అందరికీ నమస్కారం. పాడి రైతుల్లో ఎక్కువగా పాలు దిగుబడి లోపంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. పాలు అనేవి చిక్కదనం తగ్గుతుంది, పాలు దిగుబడి కూడా బాగా తగ్గుతుంది. ఒక యానిమల్ ఈనిన వెంటనే దాంట్లో ఉన్న క్లోస్ట్రియం calicium ఎక్కువగా ఇచ్చి బిడ్డకి దూడకి పాలు ఇచ్చేస్తుంది. దానివల్ల యానిమల్లో ఉన్న calicium అంతా బయటికి పోయి యానిమల్ అనేది వీక్ అయిపోతుంది. ఈ గేదెలకి ముఖ్యంగా calicium అనేది బయట నుండి మనం ఇవ్వాలి. ఈ calicium ఇచ్చుకుంటే పాలు బాగా పెరుగుతాయి, పాలు ఫ్యాట్ వస్తుంది, గేదె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మంచి calicium ప్రోడక్ట్ వాడండి, ఏది పడితే అది వాడకండి. ఇప్పుడు ఇది చెప్పేది ఇది నేను ప్రోటీన్ సి. ఈ ప్రోటీన్ సి calicium అనేది ఇందులో ఇనార్గానిక్ calicium ఉంది. దీంతో పాటు గ్లూకోజెనిక్ ప్రిస్క్రైబర్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పెరగడానికి యాంటీ ఇమ్యూనిటీ మాడ్యులేటర్స్ కూడా ఉన్నాయి. స్ట్రెస్ కూడా బాగా తగ్గిస్తుంది. ఇది calicium మంచి కంపెనీ, హెస్టర్ కంపెనీ calicium ఇది. ఈ calicium రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఇది పొద్దున్న 50 ml, సాయంత్రం 50 ml వాడండి. యానిమల్ నీరసం లేకుండా బలంగా ఉంటుంది, పాలు దిగుబడి బాగా పెరుగుతాయి, పాలు ఫ్యాట్ పెరుగుతుంది, యానిమల్ కూడా హెల్దీగా ఉంటుంది. ఎటువంటి ఇమ్యూనిటీ డిజార్డర్స్ కానీ స్ట్రెస్ కానీ లేకుండా ఉంటుంది. దీనివల్ల స్ట్రెస్ తగ్గితే ఆటోమేటిక్గా మాస్టైటిస్ కానీ యూట్రైన్ ఇన్ఫెక్షన్స్ కానీ రావు. నమస్కారం అండి.